ఇదే కనుక జరిగితే మాత్రం ఐదు సంవత్సరాలలో కూడా ఆడోళ్ళు కానీ మగోళ్ళు ఎవరు ఎక్కడ పడితే అక్కడ బజార్ బజారు కొంటుండే మంచు లేదా బజారు బజారు కొంటుండే ఆ ఐదు సంవత్సరాలలో ఆరు మగోళ్ళు ఉండరు చూతుగా ఉండే మగవాళ్ళు ఇదే కనుక జరిగితే మగోళ్ళు వాళ్ళే బాగుండాలి బస్తలు పోయి ఎవరు గల బస్తలు పోయి ఆగవైపోవాలి కేవలం ఏదన్నా చిన్నపిల్లి ఉంటారు చిన్నపిల్లి తల్లు కూడా ఎంత ఇదిగా ఆగవైపోతున్నారు మధ్య మధ్యలో ఎంత మంచిది మంచిది పెట్టు మధ్యలో ఆకట ప్రభుత్వం అందరూ జాగ్రత్తలు చూసుకుని ఆడపిల్లలు సగ్గు అందరికీ ఆడపిల్లలు ఉంటారు అందరూ చక్కకుంటే పేదవాళ్ళు బాగుంటేనే కదా ఉండేవాళ్ళు బాగుంటుంది ప్రజలైతే ప్రజలు చనిపోవాలి ఉండేవాళ్ళు కాస్రులు ముద్దు డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉండాలి పేదవాళ్ళు పని చేసుకోవచ్చు తాజా అరవై ముప్పై సంవత్సరాలు వీళ్ళు చచ్చిపోవాలి అదే ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనేది నిజాయితీగా ఉండే ముప్పులకు అనేది ప్రభుత్వం అయింది ఎవరు కాదు అందరికీ ఒక్కొక్క చిత్రు ఆడపిల్లలు ఉన్నారు లేదా పరిపాలన న్యాయంగా ఉండండి పేదోళ్ళు బాగుంటేనే ఉండేవాళ్ళు కూడా బాగుంటారు ఎవరైనా సరే మీరు మధ్య మాత్రం తగ్గిస్తే చాలా మంచిదండి మీకు చాలా ఉడవాళ్ళు ఉంటాం పేదోళ్ళ మధ్య తగ్గించండి ఉండాలి కనిపరక కలిసి మధ్య కూడా వస్తాం అంటున్నా కలిసి మధ్య కూడా తగ్గించాలి ఏదైనా సరే న్యాయం కష్టపడే వాళ్ళు ఇలా ఉంటే లేదు మగవాళ్ళు కూడా ఆటోళ్ళు ఎక్కిదు ఆటో అటు ఎక్కదు ఇద్దరు మగవాళ్ళు ఉంటే పిల్లలు బతి